అందరికీ నమస్కారం. నిన్నటి రోజు జరిగిన ఫ్రీ బస్ కా అంటే అభినయ్ గారి ఆధ్వర్యంలో మహిళా కార్యకర్తలందరూ తిరుపతిలో అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయాలనే ఉద్దేశంతో మహిళలకి సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకమైన బస్సు, ఫ్రీ బస్ అనే ఒక పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన పథకాల్లో ఒక పథకాన్ని ఆయన చేయలేదు, గవర్నమెంట్ వచ్చిన పది నెలల్లో కూడా దీన్ని ఆచరణలో పెట్టలేదని తిరుపతి అభినయ్ గారి ఆధ్వర్యంలో మేము నిన్నటి రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి మహిళలకు కూడా తెలియాలనేసని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఫ్రీ బస్సుని ఉపయోగించుకునే విధంగా, ఆ హక్కును పొందే విధంగా ఈ రోజు నిన్నటి రోజున మేము చేసిన ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ కూటమి ప్రభుత్వ నాయకురాళ్ళందరూ కూడా ఈ రోజు ప్రెస్ మీట్ లో కూర్చొని ప్రశ్నల వర్షాన్ని కురిపించారు. ఆ ప్రశ్నల వర్షంలో మేము ముద్దయి ఏమీ ఇబ్బంది పడలేదు. కానీ గత ప్రభుత్వంలో మీరు కూడా ఆ పార్టీలో ఉండి ఈయన ఇచ్చిన హామీలన్నింటినీ కూడా వ్యతిరేకించారో, సమన్వయం పరుచుకుని ఆ పార్టీలోకి వెళ్లారో మాకు తెలియదు. కానీ ప్రతి ఒక్క మహిళకి ఏ విధమైన గత ప్రభుత్వంలో ఖజానా లేకపోయినా కూడా ఖజానా లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే నవరత్న పథకాలే కాకుండా అధిక పథకాలు ఇచ్చి ఆడవాళ్ళ ఆ అభిమానాన్ని ఈ రోజు సంపాదించుకునేసి ఈ రోజు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆయన ఎక్కడైనా వస్తున్నాడంటే ఆయన కోసం జనసంద్రం వేచి చూస్తోంది. కానీ మీరు అలాంటి పరిస్థితులు తీసుకోకపోగా ప్రతి విషయాన్ని మీరు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు నెరవేర్చకపోగా మీ సీఎం గారిని, మీ డిప్యూటీ సీఎం గారిని అడిగి ఈ పథకాలను ఎందుకు మీరు నెరవేర్చడం లేదు, పది నెలలైనా కూడా మేము ప్రజల్లో తిరగలేకపోతున్నాం, ఈ వ్యతిరేకతని సహించలేకపోతున్నామని అడగకపోగా ప్రతిపక్షవాదుల్ని క్వశ్చన్ చేయడం ఈ రోజు బాగోలేదనేసి అని కూడా మేము పార్టీని పార్టీ పరంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఆ క్వశ్చన్ ఎలా ఉందంటే మీరు చెప్పే వాటిల్ని మేము సహించే విధంగా లేము. కాకపోయినా కానీ నెక్స్ట్ ఇంకా కూడా మేము ప్రతి ఒక్క పథకాన్ని మీరు అమలు పరిచే విధంగా మేము ఈ విధంగా నిరసనలు తెలియజేస్తూ ఉంటాం. వైఎస్ వైఎస్ఆర్ పార్టీ నుంచి మీరు దీనికి ఏ విధమైన సమాధానం ఇచ్చినా కూడా మేము సంతోషంగా స్వీకరించి ప్రజలకు అన్ని పథకాలు అందే విధంగా మేము చేయాలని కోరుకుంటున్నాం, చేస్తాం.